నిరుద్యోగ జేఏసీ నేత మోతీలాల్ సికింద్రాబాద్ గాంధీ ఆస్పత్రిలో దీక్ష విరమించారు. జాబ్ క్యాలెండర్ కోసం తొమ్మిది రోజులుగా మోతీలాల్ దీక్ష చేశారు. నిరుద్యోగుల కోసం పోరాటం కొనసాగుతుందని దీక్షానంతరం ప్రకటించారు మోతీలాల్. తాము ఆందోళన చేస్తున్న ప్రభుత్వం కనీసం స్పందించడం లేదన్నారు ఆయన. రేపటి నుంచి ఆందోళనలు ఉధృతం చేస్తామని నిరుద్యోగ జేఏసీ నేత మోతీలాల్ ప్రకటించారు. దీక్ష విరమించారు.
ఎవరి ప్రలోభాలకు నన్ను కన్నా నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నన్ను కన్నా నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నిరుద్యోగుల ఎమోషన్స్తో ఆడుకోవడానికి ప్రయత్నం చేయలేదు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా. నేను ఏ ప్రలోభాలకు లొంగి ఇది విరమణ చేయలేదు, నా ఆరోగ్యం సహకరించట్లేదు. రేపటి నుంచి వారి నిరుద్యోగులకు నేను అండగా నిలబడాలన్న ప్రయత్నం మీదనే ఇది చేయటం మొదలుపెట్టాను మొదలుపెట్టినాను. కొబ్బరి నీళ్ళు కూడా ఎందుకు తీసుకు ఒక్కడే తీసుకుంటున్నా అంటే ఇది అందరికీ న్యాయ, అందరికీ నేను గౌరవం ఇస్తున్నా కాబట్టి, అన్ని నాయకులకు గౌరవం ఇస్తున్నా కాబట్టి, మద్దతు తెలిపిన వాళ్ళందరికీ ఒక చేత్తో ఇంకొకరికి ఇస్తే ఇంకొకరికి బాగుండదు కాబట్టి అందరికీ నిరుద్యోగుల తరపున అందరికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఎవరికి ఇక్కడ వాళ్ళకు అందరు రెస్పెక్ట్ అందరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఎవరి చేతుల మీద కాకుండా నా చేతి నుంచి నేనే తాగుతున్నాను.